అక్కడ బహుగా భారముగా ఉండెను గనుక మరణ భయము ఆ పట్టణస్థులందరినీ పట్టి ఉండెను.
వాళ్ళు అసలు ఇక మందసాన్ని ఏదో లాక్కొని పోయి ఇక వాళ్ళ బలం మన దగ్గరికి వచ్చిందిరా అని ఇది అనుకున్నారు కదా. అసలు దీన్ని అర్జెంట్గా ఎక్కడి నుంచి తీసుకొచ్చాము అక్కడికి అర్జెంట్గా పంపించేసేయాలి, లేకపోతే మొత్తం చచ్చిపోతాం మనం అని వీళ్ళు డిసైడ్ అయ్యారంట.
పంపించేయాలనుకున్నారు.
అవునా? తర్వాత ఏమంటున్నారు? చావక మిగిలిన వారు
చావక మిగిలిన వారు గడ్డల రోగముల చేత మొత్తబడి ఉండిరి. ఆ పట్టణస్థుల కేకలు ఆకాశము వరకు వినబడెను.
చూసారా ఎక్కడ దాకా వినపడి అంట?
ఆకాశము వరకు.
ఆకాశం దాకా వినపడిందంట. వాళ్ళ బలాన్ని మనం తెచ్చుకుందాం ఇంకా అనుకున్న వాళ్ళంట ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి దీన్ని అర్జెంట్గా అక్కడ మనం పెట్టేసేయాలి, పంపించేసేయాలి అనుకుంటున్నారు. తర్వాత ఏమంటున్నారు?
యెహోవా మందసము 7 నెలలు ఫిలిష్తీయుల దేశమందుండిన తర్వాత ఫిలిష్తీయుల యాజకులు 7 నెలలు
ఎన్ని నెలలు ఉందంట అక్కడ? 7 నెలలు ఉందంట అక్కడ.
ఫిలిష్తీయుల యాజకులను శకునము చూసిన వారిని పిలువనంపించి యెహోవా మందసమును ఏమి చేయుదుము,
మరి ఏం చేద్దాం, మరి అందరం చచ్చిపోయేటట్టున్నాం, మరి ఏం చేద్దాం అని అంటే వాళ్ళు చెప్పారంట. ఏమంటున్నారు వాళ్ళు?
ఏమి చేసి స్వస్థలమునకు దాన్ని పంపుదేమో తెలియచెప్పుడనగా వారు
దాని ప్లేస్లో దాన్ని పంపించేసేద్దాము, కానీ అక్కడ పంపించేసినంత మాత్రాన మనకి గడ్డల రోగం తగ్గదు కదా, కాబట్టి ఆయనకి మనం ఇవ్వాల్సిన అర్పణలు మనం 4వ వచనంలో ఏమనుంది?
ఫిలిష్తీయులు మనం ఆయనకు చెల్లించవలసిన అపరాధార్థమైన బలి అర్పణ మీదని వారిని అడుగగా వారు మీ అందరి మీదను మీ సర్దారులందరి మీదను ఉన్న తెగుళ్ళు ఒక్కటే కనుక ఫిలిష్తీయుల సర్దారుల లెక్క చొప్పున 5గురు
ఒకటే కనుక ఎంతమంది వాళ్ళు? 5గురు. కాబట్టి ఏం చేద్దామంటే
5 బంగారపు గడ్డల రూపములను
5గురు వీళ్ళకి ఏమొచ్చినాయి? వీళ్ళకి గడ్డల రోగం వచ్చింది కాబట్టి వీళ్ళకి ఏమని అంటున్నారు?
గడ్డల రూపములను
5 బంగారపు గడ్డల రూపములను,
5 బంగారపు పందికొక్కులను చెల్లింపవలెనను. కాబట్టి మీకు కలిగిన గడ్డలుగాను భూమిని పాడు చేయు పందికొక్కులుగాను.
వీళ్ళు ఏం చేశారంటే ఇంకా దాన్ని కూడా ఒక పెట్టిలో పెట్టి ఆ మందసం పక్కన పెట్టిలో ఈ 5 బంగారపు గడ్డలు ఇవన్నీ కూడా మనం తయారు చేసి దాన్ని పంపించేద్దాము. ఒకవేళ ఆయన వల్లే మనకి రోగాలు ఇవన్నీ వచ్చినాయా లేదా ఎట్లా తెలుసుకుంటాం అంటే బెత్షెమెషు అనే ప్లేస్లో కానీ ఈ కట్టేసి కొత్త ఎడ్ల బండి తయారు చేసి దాని మీద పెట్టి వదిలిపెడదాం. ఈ డైరెక్ట్గా కానీ అక్కడికి పోయినాయి అంటే, అవునా, ఎక్కడికి పోతే 12వ వచనం.
ఆ ఆవులు రాజమార్గమునబడి చక్కగా పోవచ్చు అరుచుచు బేత్షెమెషు మార్గమున నడిచెను.
బేత్షెమెషు మార్గమున నడిచెను.
ఫిలిష్తీయుల సర్దారులు వాటి వెంబడియే బేత్షెమెషు సరిహద్దు వరకు పోయిరి. బేత్షెమెషు
ఇప్పుడు 9వ వచనం ఒకసారి చూడండి, అదేమంటున్నారు?
అది బేత్షెమెషు పోవు మార్గమున ఈ దేశపు సరిహద్దు దాటిన ఎడల ఆయనే ఈ గొప్ప కీడు మనకు చేసెనని తెలుసుకొనవచ్చును.
అది బెత్షెమెషుకు పోవు మార్గమున బడి చూసారా? ఇది కానీ ఎడ్ల బండి డైరెక్ట్గా బెత్షెమెషు మార్గాన్ని పోయింది అనుకో, ఇప్పుడు మన ఊరికి ఇటన్నా వెళ్ళొచ్చు, ఇటన్నా వెళ్ళొచ్చు, వెనకన్నా వెళ్ళొచ్చు, ఇటైనా వెళ్ళొచ్చు. అది బెత్షెమెషు మార్గాన్ని కానీ పోయిందంటే ఖచ్చితంగా ఇది మనకు మొత్తం వచ్చింది, ఆయన వల్లే మనకి వచ్చింది అని మనకు కన్ఫర్మ్ అయ్యిద్ది. అది కాకుండా ఇది వేరేకెళ్ళి పోయినాయి అనుకో, మన అదృష్ట శాతం మనకి ఇట్లా వచ్చినాయి అని అనుకుందామని వీళ్ళు మాట్లాడుకొని పంపించారు. పంపిస్తే ఎటు పోయినాయి అంట?
బేత్షెమెషు వైపు
ఆ 14వ వచనంలో పొలములో ఆ బండి వాడైన
ఆ బండి బేత్షెమెషు వైపు వాడైన యెహోషువ యొక్క పొలములోనికి వచ్చి.
అటే వెళ్ళియా లేదా? అంటే ఆ యొక్క దేవుడి వల్ల వీళ్ళకి మొత్తం వచ్చినాయని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు. తర్వాత
అక్కడనున్న ఒక పెద్ద రాతి దగ్గర నిలువగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవా దహన బలిగా అర్పించి.
వాళ్ళు ఏం చేస్తారంట, బెత్షెమెషులోకి ఎప్పుడైతే ఆ మందసం ఎంటర్ అయిందో మళ్ళీ ఆ ప్రదేశంలోకి వచ్చేసింది అనమాట. అవునా? ఫిలిష్తీయుల దగ్గర ఇలా ప్రదేశంలోకి రాగానే ఏం చేశారు వీళ్ళు? బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలంలోనికి వచ్చి అక్కడ ఉన్న ఒక పెద్ద రాతి దగ్గర నిలవగా
వారు బండి యొక్క కర్రలను చీల్చి
అది ఆ బండి వచ్చింది కదా కొత్త బండి, ఆ కర్రలు మొత్తం అంతా చీల్చేసి ఆవులంతా బలి చేశారు.
ఆవులను యెహోవాకు దహన బలిగా అర్పించిరి. లేవీయులు యెహోవా మందసమును బంగారపు వస్తువులు గల ఆ చిన్న పెట్టెను
అది పెట్టెలో పెట్టి పంపించారు కదా బంగారపు కట్టలు, అవునా? అవి కూడా పక్కన పెట్టి పంపించారు కాబట్టి
దించి ఆ పెద్ద రాతి మీద ఉంచగా ఆ దినమున బేత్షెమెషు వారు యెహోవాకు దహన బలులను అర్పించి బలులను వధించిరి. ఫిలిష్తీయుల సర్దారులు ఐదుగురు అంతవరకు చూచినాడే ఎక్రోనుకు తిరిగి వెళ్ళిరి.
చూసారా, అసలు ఈ బండి ఎటు పోతుందో చూద్దాం, దాని వెనకాల వెళ్ళి అని చెప్పి వాళ్ళు వెంబడిస్తున్నారు కదా. ఇది బెత్షెమెషు వైపు వెళ్ళిద్దా ఎటు వెళ్ళిద్దా, ఇది మొత్తం మనకి ఎవరు వాళ్ళు వచ్చిందో తెలుసుకుందామని వచ్చారు కదా వాళ్ళు, చూశారు. అయితే దీని వల్లే వచ్చింది, ఖచ్చితంగా ఇది బెత్షెమెషు ప్రదేశానికి ఇది వెళ్ళింది. వాళ్ళు అక్కడ బలులు ఇవ్వటం ఈ.